₹299 క్రెడిట్ కార్డ్ బిల్లు మర్చిపోవడంతో 22 లక్షల రూపాయల బిల్ అయితే జనరేట్ అయింది. రీసెంట్గా తన క్రెడిట్ కార్డ్ కంపెనీ నుంచి లెటర్ అయితే ఇంటికి రావడం జరిగింది. సో దీనికి సంబంధించి వాళ్ళ ఫ్రెండ్ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ దాని మీద లీగల్ అడ్వైజ్ ఎలా ఫర్దర్గా అప్రోచ్ అవ్వాలని చెప్పేసి జరిగిన సంఘటన లేటెస్ట్గా జరిగింది. సో ఇన్ డీటెయిల్కి వెళ్ళినట్లయితే ఇతను కి ఒక లెటర్ అయితే వచ్చింది క్రెడిట్ కార్డ్ డిపార్ట్మెంట్ నుంచి, అంటే రిలయన్స్ అసెట్ రీకన్స్ట్రక్షన్ అనే కంపెనీ నుంచి 22 లక్షల రూపాయలు క్రెడిట్ కార్డ్ బిల్ పే చేయాలని చెప్పి తనకి లెటర్ వస్తే తను కస్టమర్ కేర్కి కాల్ చేసి మాట్లాడటం జరిగింది. సో వాళ్ళు ఏం చెప్పారు అంటే, మీరు 2007లో క్రెడిట్ కార్డ్ తీసుకున్నారు, దాని మీద ₹299 అవుట్ స్టాండింగ్ ఉంది. సో అప్పటి నుంచి కాంపౌండింగ్ అవుతూ ఇంట్రెస్ట్ మీకు 22 లక్షల రూపాయలు అయితే ఈ రోజుకి అయ్యింది. మీరు ఇమీడియట్లీ కట్టకపోతే లీగల్ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి తనకి చెప్పడం జరిగింది. సో అతను నేను క్రెడిట్ కార్డు ఎటువంటి క్రెడిట్ కార్డు వాడట్లేదు, నా దగ్గర ఎటువంటి క్రెడిట్ కార్డ్స్ లేవు అంటే మీ సిబిల్ స్కోర్ ఒకసారి చెక్ చేసుకోండి, మీకు సిబిల్ స్కోర్లో చూపిస్తుంది అంటే తను సిబిల్ రన్ చేశాడు. సిబిల్ రన్ చేస్తే కనుక అతనికి క్రెడిట్ కార్డ్ అనేది కనిపించింది అనమాట. సో తను రిమైండ్ చేసుకుంటే ఇనీషియల్గా తను ఫస్ట్ జాబ్లో జాయిన్ అయినప్పుడు చాలా బ్యాంక్స్ వాళ్ళు క్రెడిట్ కార్డ్స్ కోసం అప్రోచ్ అయ్యారు. సో అప్పుడు క్రెడిట్ కార్డ్ అప్లై చేసి ఉండొచ్చు అని ఆయన ఒక కంక్లూజన్కి అయితే వచ్చారు. బట్ ఇప్పుడు తను క్రెడిట్ కార్డ్ బిల్లు దీనికి సంబంధించి కట్టాలా, ఎలా ప్రొసీడ్ అవ్వాలి లీగల్గా అనేది అడ్వైస్ కోసం సీక్ చేస్తున్నారు. సో ఎవరైతే సిబిల్ స్కోర్ ఇంతవరకు చెక్ చేసుకోలేదో మీరు పేటిఎం కానీ క్రెడిట్ కానీ లేదా ఫోన్పే ఇట్లాంటి వాటిలో మీరు సిబిల్ స్కోర్ రన్ చేసుకోండి. ఇది సాఫ్ట్ రన్ అవుతుంది. సో దీంట్లో మీ మీద ఎన్ని క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి, మీ పైన ఎంత లోన్స్ ఉన్నాయి అనేది మీరు క్లియర్గా చూసుకోవచ్చు. సో ఇటువంటి unnecessary ending up huge amount of bills అనేది మనము అవాయిడ్ చేసిన వాళ్ళు అవుతాము. అలాగే క్రెడిట్ కార్డ్ వాడుతున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి.